సినిమా మెసేజ్ ఇచ్చి రేపు పొద్దున మహానంది అవార్డు, అనేక ప్రెసిడెన్షియల్ అవార్డు ఇవన్నీ తీసుకోవాలన్న ఒక
సొసైటీలో మనం ఎందుకు మన పేరెంట్స్ని గౌరవించాలి, సొసైటీకి ఎంత హెల్ప్ చేయాలి, మనము అలాంటి రెస్పాన్సిబుల్గా ఉండాలనేసి ఈ మూవీ మొత్తం మనకు అందరికీ గుర్తు చేస్తుంది. అండ్ అందరినీ ఒక మంచి దారి చూపిస్తుంది ఈ మూవీ. అండ్ నేను ఆ రోల్ చేయడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే ప్రతి డైలాగ్ అట్లుంది, చూస్తూ అందరు కనెక్ట్ అయిపోయారు. అందరు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ సిచ్యువేషన్స్ని కనెక్ట్ చేసింది మూవీ. అది అందరికీ చాలా కనెక్షన్ ఇచ్చింది. So nice movie overall 100% నేను సాటిస్ఫైడ్, మీరు కూడా సాటిస్ఫైడ్ చేసింది మూవీ అయితే. కంప్లీట్గా పెద్దవాళ్ళని ఎంత రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళ వల్లనే మనం ఇక్కడ ఉన్నాము, అది అందరు మర్చిపోయి వాళ్ళ బిజీలో వాళ్ళు తిరిగిపోయి పేరెంట్స్ని అసలు గుర్తించకుండా సొసైటీలో తిరుగుతున్నారు. అలాంటి టైంలో ఇలాంటి మూవీ వచ్చి పేరెంట్స్ని గుర్తు చేసి టచ్ చేసిన మూవీ ఇది. ఇలాంటి సోషల్ మెసేజ్ ఇచ్చే మూవీ అండ్ ఇంత ఎమోషనల్గా టచ్ చేసే మూవీ ఈ మధ్య కాలంలో కాదు, అసలు ఎప్పుడు రాలేదు. నేను ఫస్ట్ టైం చూసి నాకే ఏడుపు వచ్చింది మూవీ. అండ్ క్లైమాక్స్ సీన్ అయితే కంప్లీట్గా అందరు ప్రతి ఒక్కరికి కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. ఇంత మంచి మూవీ అందరూ చూసి వాళ్ళు కనెక్ట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు రెస్పాన్స్ ఇంత పాజిటివ్గా వస్తుంది, ఫస్ట్ డేనే ఇంతమంది వస్తారు అని ఎవరం ఎక్స్పెక్ట్ చేయలేం. ఇది పక్కా 100% ఇట్లానే రన్ అవుతుంది. అండ్ మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు అందరూ. మూవీకి వచ్చిన వాళ్ళందరికీ మెసేజ్ ఇచ్చి పేరెంట్స్ వల్లే మనం ఇక్కడ ఉన్నామని గుర్తు చేసిన ఈ మూవీకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. నేనైతే కంప్లీట్గా ఎమోషనల్గా అందరికీ టచ్ చేసింది. అదే ఫీల్లో బయటకు వచ్చిన అదే ఫీల్లో ఉన్నాము. So emotional, very nice movie. Pratap మన డైరెక్షన్ చేశారు ప్రతాప్ రెడ్డి గారు, అండ్ ప్రొడ్యూసర్ శ్రీరామ్ దత్తి గారు, అండ్ మంచి మెసేజ్ ఇచ్చిన రాజేందర్ సార్ మంచి మెసేజ్ ఇచ్చి పోలీస్ లాగా యాక్ట్ చేశారు. అండ్
అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ప్రోత్సాహం కూడా ఉండాలి. మీ ప్రోత్సాహం ఉంటేనే మేము ముందుకు వెళ్తాం. Thank you, thank you, thank you so much. అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేంద్ర, ఆర్టిస్ట్ని, మీ అందరికీ తెలుసు. ఈరోజు ఓ తండ్రి తీర్పు సినిమాకి ఫస్ట్ డే వచ్చామండి, మార్నింగ్ షోకి. అసలు ఇంతమంది జనాలు వస్తారు, మొత్తం థియేటర్ ఫుల్ అయిపోయింది. చాలామంది నిలబడి చూశారు చిన్న ఈ సినిమా. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ సినిమా చాలా బాగుంది. దేంట్లో నేను పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేశాను. ఈ రోజుల్లో మన మానవ సంబంధాలు పూర్తిగా కోల్పోయామండి. చూడదగ్గ సినిమా. ఒక్క బూతు మాట అంటే ఒక్క బూతు మాట కూడా ఉండదు. అంత హ్యాపీగా మీరు అందరూ వచ్చి చూడొచ్చు. ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ అండి. జనరల్గా నేను ఒకే మొక్క చెప్తున్నాను. జనరల్గా ఎట్లుంటుందండి అండి, ఆ తల్లిదండ్రులు ఎప్పుడైతే పెద్దవాళ్ళు అయిపోయారో ఈ రోజుల్లో చాలామంది, అందరినీ అంటలా చాలామంది పిల్లలు ఏమైపోయారంటే వాళ్ళు ఏదో ఒక విధంగా తప్పించి ఓల్డేజ్ హోమ్లోనో దూరంగా పెట్టేస్తున్నారు. అది చాలా బాధాకరమైన విషయం. మనల్ని ఆ తల్లిదండ్రులు మన చిన్నపిల్లలుగా ఎంత ప్రేమగా చూసుకున్నారో వాళ్ళు పెద్ద అయినాక వాళ్ళు చిన్నపిల్లలండి, వాళ్ళని కూడా మనం అదే ప్రేమగా చూసుకోవాలి. దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు నెగ్లెక్ట్ చేయొద్దు, ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేయొద్దు. అసలు నాకు తెలిసి మన సొసైటీలో, మన ఇండియాలో ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది ఎక్కడ కనిపించకూడదు.
అందరూ తల్లిదండ్రులు చక్కగా చూడాలి. సినిమా చాలా బాగుంది. ఈ సినిమా ప్రొడ్యూసర్
సినిమా రిలీజ్ అయింది, అందరూ చూసి చాలా ఆదరించారు. ఈ సినిమాకి ముఖ్యంగా కర్త కర్మ క్రియ లయన్ లీడర్ శ్రీ విజయ్ కుమార్ గారు, ఆయన ఈ మన మధ్యలో ఇప్పుడు లేరు. ఆయన ఆశీర్వాదంతో, ముఖ్యంగా డాక్టర్ కేవీ రమణాచారి గారి వారి ఆశీస్సులతోటి, మన ప్రొడ్యూసర్ శ్రీ రామదత్ గారు, అలాగే రైటరు డైరెక్టర్ ధర్మారెడ్డి గారు, అలాగే మేము అందరం కూడా ఒక టీం వర్క్ మాదిరి రాజేంద్ర రాజు మనం అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మన భారతీయ సంస్కృతి, మన సాంప్రదాయం కూడా చెప్పేది తల్లిదండ్రులను గౌరవించాలా, తల్లిదండ్రులను కాపాడాలా, చివరి వరకు ముసలి వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళు పోషించవలసిన బాధ్యత ప్రతి యువత మీద ఉంది. యువత చాలా ఇంపార్టెంట్. అదే మాదిరి ఇంకా ముఖ్యంగా ఈ సినిమాలో
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఓ తండ్రి తీర్పు, ఇది ప్రతాప్ రెడ్డి సార్ రాశారు కథ. విజయ్ కుమార్ సార్, మా లయన్ విజయ్ కుమార్ గారు ప్రోత్సాహంతో, మా గురువు గారైన దత్తు శ్రీరామ్ గారు, మా ప్రొడ్యూసర్ గారు, మళ్ళీ అందరూ కలిసి కృషి చేసి ఓ తండ్రి తీర్పు అనే ఒక మూవీ మేము చేసాము. బాగా రిజల్ట్ వచ్చింది. ఇంత మంచి సందేశం ఇచ్చినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. I'm so happy, proud of this movie I'm doing work.
నమస్కారం. ఓ తండ్రి తీర్పు సినిమా ఈరోజు ఇప్పుడు ప్రివ్యూ షో చేశాము. అద్భుతమైన స్పందన వచ్చింది. ఇది ముందు ఓ తండ్రి తీర్పు బుక్కు మా ప్రతాప్ రెడ్డి గారు రాసుకున్నారు. బుక్ వేసిన తర్వాత 1 ఇయర్కి మళ్ళీ సినిమాకు రూపకల్పన చేశారు. ఈ సినిమా ప్రారంభించడానికి కర్త కర్మ క్రియ లయన్ విజయ్ కుమార్ సారు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ సార్ మా మధ్య లేరు, కానీ వారి ఆశీర్వాదం ఎక్కడున్నా మా అందరికి ఉంటుంది. ఈ సినిమాలో నాకు ఈ కొడుకు క్యారెక్టర్ చేసే అవకాశం మా అన్న రాజేంద్ర అన్న, దాన్ని ఎవరు కలలో కూడా ఊహించరు. హౌస్ఫుల్ అయిన థియేటరు, వారి స్పందన చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. మేము అనుకున్నదంతా మా కళ నెరవేరిందనే మేము అనుకుంటున్నాము. ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కరిస్తూ, మీడియా వారికి కూడా నమస్కరిస్తూ ఆదరిస్తారని thank you.
ఉందండి. మనము ఇప్పుడు సమాజంలో చూసే బాధలన్నీ యూజువల్గా మనం న్యూస్ పేపర్లో, టీవీ న్యూస్లో చూస్తూ ఉంటాము. ఇప్పుడు అటువంటి కష్టాలన్నింటినీ సినిమా రూపంలో చూపించారు. చాలా సంతోషంగా ఉంది. ఉత్తి ఆ బాధలే కాకుండా అటువంటి బాధల్ని ఎలా ఎదుర్కోవాలి, పరిష్కారం ఏంటి అన్నది కూడా చూపించారు. చాలా చాలా సంతోషంగా ఉందండి. అందరూ తప్పకుండా చూడాలి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు అందరూ కలిసి చూడాల్సిన సినిమా ఇది. Thank you.
ఇలాంటి సినిమాలు గత 30 ఏళ్ళ నుంచి ఎప్పుడూ రాలేదు. మా చిన్నప్పుడు వచ్చేవి ఇలాంటివి ఈ సినిమాలు. ఇవి చూసి మేము థియేటర్లో నుంచి ఏడుస్తూ బయటకు వచ్చేవాళ్ళం. ఇన్ని సంవత్సరాలుగా మళ్ళీ ఇలాంటి సినిమా వచ్చింది, చాలా సంతోషంగా ఉంది.
Thank you.
ఓ తండ్రి తీర్పు చాలా బాగుంది. పిల్లలు భవిష్యత్తులో తల్లిదండ్రి చూడని పిల్లలకు ఆ అమ్మ, ఆ మేడం వాళ్ళు నిజంగా కూడా తల్లిదండ్రులు ఏ విధంగా ఓదార్పు, పిల్లలను ఏ విధంగా ఓదార్చాలో, ఆ కష్టమేందో ఆ సుఖమేందో ఈ సినిమాలలో నిజంగా కూడా కంటికి రెప్పలాగా మన ఇంట్లో జరిగినట్టే చూపించిండ్రు. మన ఈ రైటర్ గారికి, నిర్మాత గారికి, ఈ డైరెక్టర్ గారికి, మా కొడుకు వివారెడ్డి, ఈ కొడుకు కూడా నా కొడుకే, ఈ బాబా బామ్మర్దులు ఇద్దరు మా కొడుకులే అయ్యా. వాళ్ళందరూ ఈ సినిమా కూడా కనువిప్పు కలిగింది. ఎక్కడ న్యూసెన్స్ లేకుండా, ఎక్కడ చెడు లేకుండా చేసిండ్రు. వారందరికీ, డైరెక్టర్స్కు, నిర్మాతకు, హీరోలకు, హీరోయిన్లకు, ఈ అయ్యకు, వీళ్ళందరికీ ధన్యవాదాలు.
అందరి కృషి, అందరి శ్రమ, మేమంతా ఎంతో ప్రేమతోని ఈ సినిమా చేశాము. ఇప్పుడు ఇక్కడ ఎంత క్రౌడు అంటే ట్రాఫిక్ జామ్ అయిపోయేంత క్రౌడ్ రావడము, ఇంతమంది అభిమానులు ప్రతి డైలాగ్కి చప్పట్లు కొట్టడము, ప్రతి సీన్ ఎండింగ్లో ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టుకోవడము మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము ఇక్కడ ఉన్న కష్టాల్ని, ఈ సమాజంలో జరుగుతున్న తల్లిదండ్రులకు జరుగుతున్న అన్యాయాల్ని, వాళ్ళు పడుతున్న తల్లిదండ్రులు పడుతున్న బాధల్ని మేము ఈ సినిమా ద్వారా చెప్పాలనుకున్నాము. చెప్పటంలో సక్సెస్ అయ్యామని ఇక్కడ ఆడియన్స్ ప్రతి ఒక్కరూ ఏడుస్తూ చూడడము మాకు అది సంతోషమే అనిపించింది. ఎందుకంటే అందరూ పిల్లలు ముఖ్యంగా ఇప్పుడు ఏ తల్లిదండ్రుల వల్లనైతే మనం ఇంత జీవితాన్ని పొందామో, ఏ తల్లిదండ్రుల వల్లనైతేనే మనం ఈ ప్రపంచంలో ఇంత అనుభవాల్ని, ఇంత అనుభూతుల్ని పొందుతున్నామో, ఆ తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేస్తే పుట్టగతులు ఉండవు. ఆ తల్లిదండ్రుల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మన పిల్లల్ని మనం ఎంత ప్రేమిస్తామో మన తల్లిదండ్రులను కూడా అంతే ప్రేమించాలని చెప్పి ఒక మంచి సందేశం ఇవ్వాలని అనుకున్నాము. సందేశం సక్సెస్ఫుల్గా ఇచ్చాము. ఈ విధంగా సినిమా సక్సెస్ చేసిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ సినిమా ప్రారంభం కావడానికి ముందు ఆరిగపూడి విజయ్ కుమార్ గారు ముందుకొచ్చేసి మా ప్రతాప్ రెడ్డి గారికి పూర్తి సహకారాలు ఇచ్చారు. ప్రతాప్ రెడ్డి గారు ఆయన పుస్తకం రాయడము, సినిమా చేయాలనుకోవడము, దైవ సంకల్పంతో మా ఆరిగపూడి విజయ్ కుమార్ గారు, మా ప్రొడ్యూసర్ శ్రీరామ్ దత్తి గారు, వీళ్ళందరూ ముందుకొచ్చేసి సినిమా కంప్లీట్ చేయడం. హైలైట్ డైలాగ్స్ క్లైమాక్స్లో మా రాపోల్ దత్తాత్రి గారు మొత్తం దీన్ని పర్యవేక్షణ మొత్తం చేశారు. మాకు అందరికీ సహకారం అందించారు. ఈ సినిమాకి ప్రతి ఒక్కరి శ్రమ ఉందండి. నేను కొందరి పేర్లు ఇప్పుడు మర్చిపోయినా ప్రతి ఒక్కరికి నేను నా మనసులో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నేను ప్రేమ ప్రకటిస్తున్నాను. Thank you. మా వీవారెడ్డి మాట్లాడతాడు.
సందర్భంగా ముఖ్యంగా అరికపూడి విజయ్ కుమార్ గారి దంపతులకు వారి సినిమా రిలీజ్ అయినప్పుడు ఉంటే చాలా బాగుండేది. వారు లేకపోవటం నాకు తీరని లోటు. అలాగే వారు లేకపోయినా కేవీ రమణాచారి గారు ఈ సినిమాని భుజాన వేసుకుని ఈ సినిమా రిలీజ్ కావటానికి అహర్నిశలో పాటుపడి మాకు అనేక రకాలుగా హెల్ప్ చేసినారు.
వాయిస్ పెంచండి.
అలాగే శ్రీరామ్ దత్ గారు, అలాగే రాజేంద్ర రాజు గారు సహకారంతో ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయింది. ఈరోజు రిలీజ్ కావటానికి ముఖ్య కారణం మా కృష్ణ. నాకు 35 సంవత్సరాల నుంచి చెన్నై నుంచి తెలుసు. ఆయన అనుకోకుండా మా ఈ అడ్వర్టైజ్మెంట్ చూసి ఆయన మా దగ్గరకు వచ్చి ఒకటికి 4 సార్లు వచ్చి ఈ సినిమా నేను రిలీజ్ చేస్తాను, ఈ టైటిల్ నాకు బాగుంది, దీనికోసం నేను ఏమైనా చేస్తానని నా దగ్గర రూపాయి లేకపోయినా ఆయన ఖర్చులు పెట్టుకుని వచ్చి నన్ను తీసుకెళ్ళి నలుగురికి పరిచయం చేసి ఆయన సినిమా రిలీజ్ చేయటానికి ముఖ్యంగా దోహదపడ్డాడు. అలాగే ఆయన, నేను, విజయ్ కుమార్, మన శ్రీరామ్ దత్ గారు,
మధ్యలో
విజయ్, మన రాజేంద్ర అందరూ చాలా గొప్పగా ఉందని చెప్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది.
మధ్యలో
ఈ ఆనందం నా జీవితానికి చాలు, ఈ ఆనందం నా జీవితానికి చాలు, ఇంకా నాకేం కావాలి చాలు. Thank you, thank you.
Producer ఓ తండ్రి తీర్పు. నాకు మనసులో వచ్చిన ఒక సందేశం ఏమిటంటే, సమాజం ఎటు పోతుందో ఎవరికీ తెలియదు, ఎటు కొట్టుకుపోతుందో తెలియదు, దారి తెన్ను తెలియని సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ పిక్చర్ టేకప్ చేయబడింది. ఇప్పుడు మీరంతా చూశారు, పిక్చర్ కూడా చూశారు. దిక్కు లేకుండా ఎటు కొట్టుకుపోతున్న సమాజాన్ని, అటువంటి సమాజాన్ని ఏ విధంగా తీర్చిదిద్ది చివరికి ఓ సొల్యూషన్ చూపించగలిగింది మా ఓ తండ్రి తీర్పు సినిమా.
ప్రతాప్ గారు,
అది.
తెలుగు సినీ ప్రేక్షక మహాశయులందరికీ ఈ రోజున ఒక శుభోదయం. ఎందుకంటే ఒక సామాజిక మార్పుకు ఆవిర్భావమైనటువంటి ఓ తండ్రి తీర్పు రిలీజ్ అయినటువంటి గొప్ప శుభోదయం. ఇది నవోదయం, ముందు ప్రగతికి మహోదయం. మరి ఇటువంటి మానవ సంబంధాలు మృగ్యమై, అనుబంధాలు, ఆప్యాయతలు, అనురాగాలు అంతరించిపోయి, మరి కన్న తల్లిదండ్రులను సైతం అనాథ శరణాలయాల్లో, వృద్ధుల శరణాలయాల్లో పెట్టేటువంటి రోబోటిక్ ఒక యంత్రాల వలె పిల్లలు తయారై ఈ రోజున సమాజంలో మరి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ రోజున ఉన్నది. మరి అటువంటి ఈ యొక్క పరిస్థితిని ఒక సామాజిక సందేశంగా అందించాలనే ఒక కృతనిశ్చయంతో ఎంతో వ్యయప్రయాసల కోర్చి మరి ఈ సినిమాని కథ, మాటలు, స్క్రీన్పై దర్శకత్వం వహించినటువంటి నా ప్రియమిత్రుడు, సోదరుడు భీమవరపు ప్రతాప్ గారు, సీనియర్ ఆర్టిస్ట్ కూడా, వారికి ఈ మన తెలుగు సినీ ప్రేక్షక అందరి తరఫున నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
నేను మద్దెలి శివకుమార్, కవి, సినీ గీత రచయిత, గాయకుణ్ణి, సమాజ సేవకుణ్ణి, Guinness book of world record హోల్డర్ని, doctorate from American university. ఎందుకు చెప్తున్నా అంటే నాలాంటి వ్యక్తి చెప్పిన మాట సార్వత్రిక సత్యంగా ఉంటుంది. సో చూస్తున్నాం, చూస్తాం. అయితే ఈ రోజున బలగం తర్వాత ఓ తండ్రి తీర్పు అనే సినిమా అంత గొప్ప మానవ సంబంధాలను, కుటుంబ బాంధవ్యాలను, అనుబంధాలను, ఆప్యాయతలను, అనురాగాలను, అభిమానాలను మరి ఈ సమాజానికి చూపించింది. మేమందరం సినిమా చూసాము. నేనైతే క్లైమాక్స్లో మన ప్రతాప్ గారి యొక్క నటనకు, ఆయన యొక్క సందేశానికి నేను కంటనీరు పెట్టుకున్నా, కన్నీరు కార్చాను. కొంతమంది చూశారు. ఎందుకంటే ఇలాంటి సినిమాలు రావాలి, ఇలాంటి సినిమాలు సామాజిక హితానికి ఉపయోగపడాలి, ఇలాంటి సినిమాలు ఆదరించాలి. అంతేకాకుండా మరి నేను ప్రభుత్వానికి కూడా, మన తెలంగాణ ప్రభుత్వానికి, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మన తెలంగాణ ప్రభుత్వానికి ఇలాంటి చిత్రాలు నిర్మించడానికి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలను కల్పించాలి. సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నా ప్రియ సోదరుడు మిత్రుడు మల్లు భట్టి విక్రమార్క గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఇటువంటి సినిమాలను ప్రోత్సహించాలని నేను కోరుతున్నా. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నోటికో కోటికో ఎక్కడో ఒక్కడో, ఏడ చూసినా గాని కంటికే కనరాడు, మాయమైపోతున్నడమ్మా అని ఒక కవి రాశాడు. నిగ్గతీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోని కడుగు ఈ సమాజ జీవోత్సవాల్ని, మారదు లోకం మారదు కాలం రాసిన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారిని గుర్తు చేసుకుంటున్నా. మరి శంకర్.
చాలా బాగుందండి. ఈ రోజుల్లో కుక్కల్ని బెడ్రూమ్లో పెట్టుకొని తల్లిదండ్రులను డోర్ బయట పెడుతున్న ఆ దృశ్యం చాలా బాగుంది. ఆ డైలాగులు కానీ ఆ మాటలు కానీ ఇది నిజానికి ఇప్పుడు జరుగుతున్నదే డైరెక్టర్ చాలా హావభావాలతో చాలా బాగా గొప్పగా చూపించారు. Thank you.
అదే విధంగా కాకుండా మన కొడుకులను మనం ఏ విధంగా చూసుకుంటామో ఆ విధంగా చూసుకుంటే బాగుంటుందని సినిమా మెసేజ్.
ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
సినిమా మాత్రం బాగుంది, మంచిగా ఉంది.
ఒక నైతిక విలువలతో కూడిన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అనేటివి ఏంటిది, తల్లిదండ్రులతో మనం ఎలా మెలుగుకోవాలి, ఇప్పుడున్న ఫ్యూచర్ జనరేషన్కు మంచి ఇన్ఫర్మేటివ్ మూవీ ఇది, చాలా బాగుంది.
బాగుంది సార్ సినిమా. తల్లిదండ్రుల ఆవేదనను బాగా అద్భుతంగా తెర మీద చూపించారు. అట్లే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను ఎంత నిరాదరణకు గురవుతారో నేటి యొక్క సమాజంలో పిల్లలు వాళ్ళని ఎట్లా నిర్లక్ష్యానికి గురి చేస్తున్నారో కూడా అద్భుతంగా చూపించారు. పిల్లలకు తాత, అమ్మమ్మ, నాయనమ్మ ఇలాంటి యొక్క అనుబంధాలను కూడా అద్భుతంగా చూపించారు. కాకపోతే ఏంటంటే ప్రతి తండ్రి యొక్క చివరి అంతిమ దశ ఇలాగే ఉంటుందని చెప్పి ఆ తండ్రి తీర్పు అద్భుతంగా తీశారు. దర్శకులు కానీ నటీనటుల పెర్ఫార్మెన్స్ కానీ అద్భుతంగా ఉందండి. ఇలాంటి సినిమాలన్నా చూసి ఈ వృద్ధాశ్రమాలు తగ్గాలని చెప్పి మా యొక్క అభిలాష.
నమస్కారం, మీడియా మిత్రులకి నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు పండగ రోజు అండి.
వాయిస్
ఈరోజు పండగ రోజు అండి. ఎందుకంటే ఓ తండ్రి తీర్పు సినిమా అది కొంచెం ఇప్పుడు తల్లిదండ్రులను చూస్తే వృద్ధాశ్రమాల్లో వేస్తున్నారు. వృద్ధాశ్రమాల్లో వేయొద్దండి. ఈ సినిమా చూసి ఇంకా మారుతారని, సమాజంలో మార్పు రావాలని మేము కోరుకుంటున్నాము. ఎవరూ చేయలేని పని భీమవరం ప్రతాప్ రెడ్డి నాన్నగారు 75 ఇయర్స్ ఓల్డ్లో నడవలేని స్థితిలో కూడా ఆయన ఈ సినిమా కోసం రాత్రి పగలు కష్టపడి ఆయన కన్నీరండి. ఈరోజు నిజంగా ఆయన ఏడుస్తున్నారు ఇంటర్వ్యూలో కూడా, నేను ఇది రిలీజ్ చేసి నేను చనిపోవాలి అన్నారు.
చాలా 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 యువతకి పనికొచ్చేటటువంటి కథా చిత్రంగా వారు నిర్మించారు. ఇవాళ తల్లిదండ్రులని మనం ఏ విధంగా చూసుకుంటున్నామో అటువంటి చిన్న విషయాన్ని కూడా ఆనంద నిలయంలో వారు ఈ చిత్రీకరణ సహాయం చేసినటువంటి డాక్టర్ కెవి రమణాచారి గారికి పాదాభివందనం చేస్తూ, ఈ చిత్రానికి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి నటులు, దర్శకులు, రచయితలు, పెద్దలు ప్రతాప్ గారు తీసినటువంటి ఈ చక్కటి కుటుంబ కథా చిత్రం వారు ప్రోత్సహించి 100 రోజులు కాదు 175 రోజులు కూడా 200 రోజులు, 300 రోజులు ఆడేటట్టుగా వారు సహకరించి నట్టయితే అందరికి కూడా ఉపయోగపడేటువంటి చక్కటి చిత్రం ఇది.
ఓ తండ్రి తీర్పు.
నిజంగా మన రేవంత్ రెడ్డి గారు మాటలు కూడా వారు చక్కగా చక్కగా చేసినందుకు వారు చాలా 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 ధన్యవాదాలు తెలియజేస్తూ, సూదం కేశవులు సాగర్ గిన్నీస్ వరల్డ్ రికార్డులో పార్టిసిపేషన్ చేసినటువంటి జాతీయ కళాకారులు సార్, మీ అందరికి కూడా ధన్యవాదాలు.
సమాజం, సామాజిక న్యాయం అన్నీ జరిగే విధంగా, అనుబంధాలు పెంపొందే విధంగా ఈ ఓ తండ్రి తీర్పు లాంటి సినిమాలను ప్రోత్సహించాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఈ సినిమాను మరి ఘన విజయాన్ని సంపాదించి ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Maddela Shivakumar. Thank you, thank you all.
వారి నాయకత్వంలో పనిచేస్తూ మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నా ప్రియమైన సోదరుడు మల్లు భట్టి విక్రమార్క గారు ఉన్నారు, గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఇలాంటి మంత్రివర్గం ఉన్నది. మరి ఇటువంటి సినిమాలకు సబ్సిడీలు ఇవ్వాలి, ప్రోత్సహించడానికి ముందుకు రావాలి ప్రభుత్వాలు. వచ్చినప్పుడే ఇటువంటి సినిమాలు ఇంకా నిర్మితమవుతాయి, మంచి సమాజం ఏర్పడుతుంది, ఈ మంచి యువత ఏర్పడతారు. మరి ఇటువంటి యువత ఏర్పడినప్పుడే నేను ఒక కవిత్వంలో రాశాను, ఒక దాంట్లో మన పయనమేట అంతరిక్షంలోక లేక అధపాతాళంలోక దాంట్లో రాశాను, పెడ మార్గాన పడి సర్వం చెడి నిర్వీర్యమవుతున్నది నేటి యువతలోని చైతన్యం, పెడ మార్గాన పడి సర్వం చెడి నిర్వీర్యమవుతున్నది నేటి యువతలోని చైతన్యం, అన్ని రంగాలలో కలుషితమై దుర్గంధాన్ని వెదజల్లుతున్న చెత్తన్యం. సో ఆ చెత్తన్యాన్ని పోగొట్టడానికి, చైతన్యాన్ని నింపడానికి ఓ తండ్రి తీర్పు లాంటి సినిమాలు రావాలి. మరి ప్రభుత్వం కూడా ఆదరించాలి, ప్రజలు ఆదరించాలి, వాళ్ళు నిలబెట్టాలి, మంచిని మానవత్వాన్ని పెంపొందించాలి. విశేష ప్రేక్షక జనమే ఈ యొక్క సినిమాకి బహుమానం. వారు different categories, all categories, youth వచ్చారు, మహిళలు వచ్చారు, వృద్ధులు వచ్చారు, తర్వాత అందరూ ఆల్ కేటగిరీస్ వచ్చారు, స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చారు సపోర్ట్ చేయడానికి. సో సినీ ప్రేక్షకులందరూ కూడా, తెలుగు అభిమానులందరూ కూడా ఈ సినిమాని తప్పకుండా చూడాలి. చూసి ఇటువంటి సినిమాలను ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మంచి సమాజం ఏర్పడుతుంది. ఒక సమాజము, అనురాగం, ఆప్యాయత, అభిమానం, అనుబంధాలతో కూడినటువంటి సమాజం ఏర్పడుతుంది. తల్లిదండ్రులని కన్న తల్లిదండ్రులు మన మీడియా వాళ్ళకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఈ ఓ తండ్రి తీర్పు సినిమాని విజయవంతం
న్యూస్ వచ్చిందా?
బ్రదర్ ఇక్కడ కూడా.
మూవీ అందరు తప్పకుండా చూడాలి and thank you all for coming.
తప్పకుండా చూడాలి, చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను విత్ అందరి బ్లెస్సింగ్స్తోని. Thank you for supporting Ramanachari గారు.
సందేశం ఏముంది?
చాలా బాగుంది మూవీ, అందరు చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడే చెప్తే మీకు అంత థ్రిల్లింగ్ ఉండదు కదా.